గత పదిహేను రోజులుగా నిర్విరామంగా ఒంగోలు నగరంలో డొక్కా సీతమ్మ పేరుతో పేదలకు అన్నదానం చేయడం అభినందించదగ్గ విషయమని రాష్ట్ర చిరంజీవి యువత ఆర్గనైజింగ్ సెక్రటరీ కరీముల్లా తెలియజేశారు. ఒంగోలు నగరంలోని కొండయ్య బొంకు రోడ్డులో జనసేన జిల్లా ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు గురువారం పదిహేనవ రోజు పేదలకు కూలీలకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కరీముల్లా మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సూచనతో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం ద్వారా నిత్యం అన్నదానం చేస్తున్న జడా బాలనాగేంద్రంకు తమ వంతు సహాయక సహకారాలు అందిస్తామని తెలిపారు.
వస్తున్నారు, పట్టుకో. ఫోటో ఫోటో స్టార్ట్ చేయండి, చేయండి. మళ్ళీ రామ్మా, ఏమన్నా రాకపోతే నువ్వు ఇళ్ళకి తీసుకోపోయే మూడు పెట్టేసి
పదిహేను రూపాయలు పదిహేను రూపాయలు అయితే.
పెద్దన్న సైడ్ రా.
అడిగితే మూడు చేస్తాం. తగ్గించేసి రెండోసారి తగ్గించేసి రెండే కరెక్ట్గా మూడోది కావాలంటే ఇరవై చేస్తాం. కావాలంటే మళ్ళీ వస్తారు సాంబార్. మాట్లాడేసి ఫోన్లో ఆయనతో.
ఒంగోలులో డొక్కా సీతమ్మ గారి ఉచిత అన్నదాన కేంద్రం పదిహేనవ రోజు చేరుకుంది. ఈరోజు ముఖ్య అతిథులుగా నా మిత్రులు కరీముల్లా గారు, మెగా ఫ్యామిలీ అభిమాని. వారి ఒంగోలులో మెగా ఫ్యామిలీ అభిమాని ఎవరంటే కరీముల్లా పేరు ఉంటుంది మొదటగా. ఈ రోజుకు కూడా చిరంజీవి కానీ, నాగబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ మా కరీముల్లాని పేరు అవుపడినా పలకరించే పరిస్థితి. ఈ రోజున అతను వచ్చి ఈ అన్నదాన కేంద్రాన్ని నిర్వహణ చూసి చాలా సంతోషంగా పడి సంతోషపడి ఈ కార్యక్రమంలో పాల్గొని పది మందికి భోజనాలు వడ్డించడం జరిగింది. ఈ చూసి కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అతను వచ్చిన దానికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణమ్మ గారి పేరుతో పవన్ కళ్యాణ్ ఏ రోజైతే స్థాపించబడుతో రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా prakasham జిల్లాలో ఒంగోలులో జడా బాలనాగేంద్రం గారి ప్రచార కార్యదర్శి, జనసేన ప్రచార కార్యదర్శి ఆధ్వర్యంలో నేటికి పదిహేనవ పదిహేనవ రోజు నిర్విఘ్నంగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్కి ధీటుగా డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ ప్రోగ్రాం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో ఒక సీనియర్ అభిమానిగా, రాష్ట్ర చిరంజీవి యువత ఆర్గనైజింగ్ సెక్రటరీగా నేను ఇక ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలకి అన్నదానం కల్పించడం నాకెంతో సంతోషకరం. ఈ కార్యక్రమాన్ని నేనుగా స్వయంగా నాగబాబు గారికి విన్నవించి వారు చేస్తున్న సేవల్ని నేను కొనియాడుతూ చెప్తానని హామీ ఇస్తూ సెలవు.